B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. కొంతమంది నేరస్తులు చేసేటువంటి నేరాలను చూస్తే భయాందోళన కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆ విషయం విచారణలో, పోలీసుల విచారణలో తెలిసే వరకు కూడా ఆ నేరస్తుడు ఏ రకమైనటువంటి నేరాలు చేశాడు, అందులో ఏ రకమైనటువంటి ముందుకు వెళ్ళాడు చేసే అనేటువంటి విషయం పైన బయటపడ్డ తర్వాత ఆసక్తికరంగా విషయాలు బయటకు వస్తాయి, ఆశ్చర్యం కలిగించేటువంటి అంశాలు బయటకు వస్తాయి, ఒళ్ళు గగుర్లు పొడిచేటువంటి విషయాలు కూడా ఆ నేరస్తులు చేసినటువంటి అంశాలు బయటకు వచ్చినాక కనపడుతుంది. సో ఇప్పుడు అలాంటి సంఘటన ఒకటి మనకు పేపర్లో కనిపిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, నలభై రెండు మంది మహిళను హత్యలు హత్యలు చేసి మహిళలను అతను ఒక డంపింగ్ యార్డ్లో రోజు అక్కడ నిల్వ చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా బయటపడింది. ఆ వార్తకు సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి టైటిల్ ఫస్ట్, నలభై రెండు మంది మహిళలను చంపి డంపింగ్ యార్డ్లో విసిరేశాడు. ఇక ఇతనే ఆ దుర్మార్గుడు. చూద్దాం దీనికి సంబంధించి. Kenya రాజధాని నైరోబీలో గత రెండేళ్లుగా వరుసగా మహిళలు అదృశ్యమవుతున్నారు. ఎట్టకేలకు స్పందించిన పోలీసులు దర్యాప్తు చేపట్టగా పోలీస్ స్టేషన్కు అతి సమీపంలోని డంపింగ్ యార్డ్లో పదుల సంఖ్యలో మహిళల మృతదేహాలు దొరికాయి. అవి సంచుల్లో చుట్టి పడేసి ఉన్నాయి. సంచలనం సృష్టించిన ఈ కేసులో నిందితుడైన ముప్పై మూడేళ్ల కొల్లిన్స్ జమైసి కాలుష్యాను ఇటీవల అరెస్టు చేశారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు అతడు నలభై రెండు మంది మహిళలను వలవేసి లొంగ తీసుకుని ఆపై హత్య చేశాడు. మృతదేహాలను ఛిద్రం చేసి డంపింగ్ యార్డ్లో పడేసేవాడు. ఇలా చంపిన వారిలో తన భార్య కూడా ఉందని నిందితుడు అంగీకరించాడు. డంపింగ్ యార్డుకు అతి సమీపంలోని శిథిలమైన గదిలో నిందితుడు కాలుషా అద్దెకు ఉండేవాడు. అధికారులకు అనుమానం వచ్చి అతడి ఇంటిని తనిఖీ చేయగా భారీ ఎత్తున టేపులు, నైలాన్ సంచులు, పరిశ్రమల్లో వాడే రబ్బర్ గ్లౌజులు కనిపించాయి. పలు మొబైల్ ఫోన్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. డిఎన్ఏ పరీక్షల్లో ఇప్పటి వరకు రెండు మృతదేహాలను గుర్తించారు. మిగిలినవి తీవ్రంగా కుళ్ళిపోయి ఉన్నాయంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. చూడండి, రెండు వేల ఇరవై రెండు నుంచి ఇదే పనిగా పెట్టుకున్నాడు, ఓన్లీ మహిళలను టార్గెట్ చేసి. మరి ఈ సైకో ఈ రకంగా ఎందుకు మారాడో తెలియదు, కానీ ఇంకా విచారణలో పూర్తిగా తెలిసేటువంటి అవకాశం ఉంది. పూర్తిగా మహిళలనే టార్గెట్ చేసుకొని, మహిళలనే లొంగ తీసుకొని, మహిళలనే అతను హత్యలు చేస్తూ ఎవరికీ తెలియకుండా చేసినటువంటి హత్యలని ఎక్కడ ఒక డంపింగ్ యార్డ్లో ఎవరికి కనిపించకుండా అక్కడ విసిరివేసేటువంటి పరిస్థితికి ఇతను తెగించాడు. అందుకే నలభై రెండు హత్యలు చేసినా కూడా రెండు వేల ఇరవై రెండు నుంచి, అంటే రెండు సంవత్సరాలు సుమారుగా అవుతున్నా కూడా పోలీసులు పట్టుకోలేకపోవడానికి కారణం ఏంటంటే ఆ మహిళలను ఇతను డంపింగ్ యార్డ్ పక్కనే ఆ పరిసర ప్రాంతాల్లో నివాసం ఉండడం, ఆ మహిళలు కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడో ఎప్పుడు తీసుకొస్తున్నాడో కూడా తెలియకుండా అతను ఏమీ తెలియనట్టుగా హత్య చేసి, అంటే తను ఇంకా ఏదో ఫ్రెండ్స్తో జాలీగా తిరిగి అందరితో కలిసిపోయేటువంటి వ్యక్తిగా కూడా కనిపించట్లేదు, ఒంటరిగా ఉంటున్నాడు. ఆ డంపింగ్ యార్డ్లో ఒక టార్గెట్ పెట్టుకున్నాడు, మహిళల్ని హత్య చేయాలనేటువంటి టార్గెట్ పెట్టుకున్నాడు. ఆ ఉద్దేశంతోనే నలభై రెండు మహిళల మంది నా మహిళల్ని హత్య చేసి అక్కడ డంపింగ్ యార్డ్లో పడేసినటువంటి పరిస్థితి, దాంట్లో తన భార్య కూడా ఉంది. అంటే ఓన్లీ హత్యలకే తెగించాడా లేకుంటే అత్యాచారం చేసి హత్యలకు తెగించాడా అనేది పోస్ట్ మార్టం తర్వాత పూర్తి వివరాలు తెలిసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని పోస్ట్ మార్టం చేయడానికి కూడా వీలు లేకుండా కుళ్ళిన స్థితిలో శరీరాలు ఉన్నాయంటే చెప్తున్నారు కాబట్టి కొంత టైం తీసుకునేటువంటి అవకాశం ఉంది. పూర్తి వివరాలు బయటకు వచ్చేటువంటి అంశ అంశానికి సంబంధించి మొత్తం ఈ కేసుకు సంబంధించి ఎందుకు ఈ రకమైనటువంటి హత్యలకు తెగించాడు ఈ సైకో, దానికి దానికి పాల్పడ్డటువంటి కారణాలు ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మరికొద్ది రోజుల్లో బయటకు వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ఇప్పుడు అరెస్ట్ చేసి పోలీసులు రిమాండ్కు పంపించారు. కఠిన శిక్షలు విధించాలంటూ అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా డిమాండ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.